సంగారెడ్డి బైపాస్ రోడ్లో నూతనంగా న్యూరో అండ్ డయాబెటీస్ హాస్పిటల్ ప్రారంభించారు సంగారెడ్డి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్లో ఎల్ఐసి ఎదురుగా న్యూరో అండ్ డయాబెటీస్ హాస్పిటల్ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితీ తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో ప్రజలకు రాము సాహితీ ఎన్నో రకాల సేవలు చేస్తున్నారని అలాగే వైద్య కూడా ఇలాంటి హాస్పిటల్ను నిశ్చితులైన వైద్య బృందంతో ఏర్పాటు చేసి ప్రజలకు చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడారు సంగారెడ్డిలో ఎల్ఐసి ప్రధాన ఆఫీస్ ఉన్నటువంటి బైపాస్ ప్రాంగణంలో ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్గా మణి డయాబెటిక్ అండ్ హూరో హాస్పిటల్ని మన సాహితీరాము గారు ఈరోజు ప్రారంభం చేసి ఉన్నారు ప్రతి ఒక్కరిలో వైద్య సేవ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనేటువంటి వారి తపనకు నిదర్శనం ఈ వైద్యాలయం చక్కగా రాము గారు సాహితీ హాస్పిటల్ను ప్రారంభం చేసి అనేక మందికి ఆ వైద్యశాల ద్వారా సేవ చేస్తూ తరిస్తున్నారు బ్లడ్ క్యాంపులను రకరకాల క్యాంపులు నిర్వహిస్తూ ఉచితంగా కూడా సేవ చేసి తరిస్తూ ఉన్నారు అంతర్భాగంగా ఆ ఈశ్వరుడు వారి భక్తికి నెచ్చి కానీ అదేవిధంగా హాస్పిటల్ ద్వారా అన్నదానం హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అన్నదానం ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలను చేస్తూ సేవ చేసినందుకు గాను ఈశ్వరుడు అనంత ఈశ్వరీయ స్థితి వారికి కలుగజేస్తూ ఉన్నాడు దానిలో అంతర్భాగంగా ఈరోజు నిత్యం రోగులు అవస్థపడేటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యాధులు నూరుకు సంబంధించింది డయాబెటిక్ షుగర్కి సంబంధించింది వాళ్లకు ప్రత్యేకంగా అతి తొందరగా సేవ చేయాలి అనేటువంటి ఒక కొత్త సంకల్పం చేత కొత్త ఆశయం చేత ఈ వైద్యాలయాన్ని మణి స్వామివారి మణికంఠుని యొక్క పేరులో ఉన్నటువంటి మణిని తీసుకొని అందరికీ వజ్రయుక్తమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం చేత ఈ మణి అనేటువంటి పేరుగలిగేటువంటి వైద్యశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు చక్కగా ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి ఐశ్వర్యం కలగాలని విద్యాపీఠ సభ్యులుగా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఆశయాలను అన్నిటినీ కూడా సమాజంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి వారికి వేదిక ద్వారా ఆశిస్సులను అందజేస్తూ ఇంకా ముందు చక్కగా వృద్ధి అయ్యి ఇంకా అనేక మందికి సేవ చేసేటువంటి భాగ్యం అమ్మవారు కలిగించాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వచనం చేస్తూ జై జై గురుదత్త జై జై గురుదత్త అవధూత చింతన శ్రీ గురుదే దత్త మన యూరో జరిగింది ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలా మంది షుగర్ పేషెంట్స్ వాళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు కానీ వారు తీసుకునేటువంటి చాలా రకాలైనటువంటి నిబంధనల సంబంధించిన దాని మీద తక్కువ ఖర్చుతో చాలా మంచి నైపుణ్యం కలిగినటువంటి ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి మన శ్రీనివాసరావు గారు మా పవన్ డాక్టర్ గారు చాలా నైపుణ్యము అదేవిధంగా చాలా ప్రతిబుల్ డాక్టర్లు మన సంగారెడ్డి కావడం అనేది ప్రజల యొక్క చాలా సంగారెడ్డి ప్రజల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం దాంతో పాటు ఈ మధ్య చూస్తున్నాం న్యూరో సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా రకాలు వస్తున్నాయి ఏ రకంగా మనం తీసుకోవాల్సిన ప్రాబ్లమ్స్ మనం వచ్చినప్పుడు పక్షవాతం కానీ అదేవిధంగా చాలా కీలర్ సంబంధించినటువంటి మన బ్రెయిన్ సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలు స్ట్రెస్ కానీ స్టేర్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా మీద నిష్ణాతులైనటువంటి డాక్టర్లతో మా రాము డాక్టర్ రామ్ రామ్ గారు గురుస్వామి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది ఒకటే కోరుకుని ఏంటంటే సంగారెడ్డి ప్రజల యొక్క సంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క ఎక్కడ ఇబ్బంది కాకుండా ఏ క్షణం సరే వీళ్ళు అందుబాటులో ఉంటారు తక్కువ రేటు కూడా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసేందుక మా శ్రీనివాస డాక్టర్ శ్రీనివాస్ గారికి మా పవన్ కుమార్ గారికి మా రాము గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదం తెలుసుకున్నా ఈ యొక్క సేవలు కూడా సంఘాన్ని ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సందర్భంగా సవినియన్ తెలియజేసుకున్నాను జై హింద్ జై భర్త